13న జరిగే ఓట్ల పండుగ కోసం తెలుగు రాష్ట్రాల ప్రజలు సొంతూళ్లకు పయనమవుతున్నారు. హైదరాబాద్ నుంచి తెలంగాణ జిల్లాలతో పాటు ఆంధ్రప్రదేశ్కు జనమంతా ఒకేసారి వెళుతూ ఉండటంతో బస్సులు, రైళ్లు కిక్కిరిసిపోతున్నాయి. ఎంత కష్టమైనా ఓర్చుకుంటూ ఓటు వేసేందుకు స్వస్థలాలకు బయలుదేరుతున్నారు. భాగ్యనగరంలో ఏపీ, తెలంగాణ జిల్లాలకు చెందిన దాదాపు 10 లక్షల మంది ఓటర్లున్నారు. చాలా మంది రవాణా సదుపాయాలు సరిపోక తీవ్ర అవస్థలు పడుతూనే ప్రజాస్వామ్య స్ఫూర్తిని చాటేందుకు రాకపోకలు సాగిస్తున్నారు.
ఓటు వేసేందుకు హైదరాబాద్లో నివసిస్తున్న తెలంగాణ జిల్లాలతో పాటు ఆంధ్రప్రదేశ్ వాసులు సొంతూరు బాట పడుతున్నారు. ఉద్యోగులకు శని ఆదివారాలు సెలవులు. సోమవారం ఎన్నికల్లో పాల్గొనేందుకు ఈసీ ఆదేశాలతో చాలా సంస్థలు సెలవు ప్రకటించాయి. ఫలితంగా 13న జరిగే పోలింగ్ కోసం భారీగా సొంతూళ్లకు బయలుదేరుతున్నారు. ఆర్టీసీ, దక్షిణ మధ్య రైల్వే అదనపు సేవలు సమకూర్చినా రద్దీకి తగినట్లుగా సరిపోవడం లేదు. ఇదే అదనుగా ప్రైవేటు ట్రావెల్ సంస్థల నిర్వాహకులు ఛార్జీలు భారీగా పెంచేశారు. మామూలు రోజుల కన్నా రెట్టింపు పిండేస్తున్నారని జనం వాపోతున్నారు.
నేను కర్నూలుకి వెళ్ళడానికి పోతున్నాను ఓటు వేయడానికి కోసం. ఏమో మామూలుగా అయితే టికెట్ రేట్స్ ఏమో 350 నుంచి 400 ఉంటుండే, ఇప్పుడు ఒకటేసారి 800 చెప్తున్నారు. మేము ట్రైన్ టికెట్ తీసుకుని కూడా ట్రైన్లో ప్లేస్ లేక వచ్చేసి ఇక్కడికి వస్తే వాళ్ళు 800 చెప్తున్నారు. మేము స్టూడెంట్స్ అండి, మా దగ్గర 800 అంటే ఎక్కడి నుంచి తీసుకురావాలి? మేము జస్ట్ ఓటు వేయడం కోసం పోతున్నాము. ఓటు కోసం, లేకపోతే మాకేం అవసరం లేదు ఇంటికి పోవడానికి. మేము ఇక్కడ నుంచి పోవడానికి కర్నూలు కోసం వాళ్ళు 800 అడుగుతున్నారు, చాలా డబల్ రేట్ అండి. మేము పోయే కర్నూలు పోయే రావచ్చు 800 టికెట్ పెట్టి. ఆర్టీసీ బస్ ఏమో 400 ఉందాం అనుకుంటా, ప్రైవేట్ వెహికల్ అయితే 800 చెప్తున్నారు.
మేము ఆల్రెడీ ట్రైన్ టికెట్ తీసుకున్నాం. ట్రైన్ టికెట్ తీసుకొని కూడా బస్సు ట్రైన్ ఫుల్ అయిపోయి ఎక్కడికి స్పేస్ లేనందుకు అరంగల్కి వచ్చి ఇక్కడ బస్సు ఎక్కుదామంటే బస్సు ఏమో 400 ఉంది, ప్రైవేట్ వాళ్ళు ఏమో 800 చెప్తారు. మరి ఓటేయడం ఖచ్చితమని బాధ్యత అని చెప్తారు. మరి ఇట్లా రేట్లు పెంచితే ట్రాన్స్పోర్ట్కి ఇబ్బంది అవుతుంది స్టూడెంట్స్ కైనా ఎవరికైనా. మరి గవర్నమెంట్ కొంచెం చూడాలని కోరుకుంటున్నాం.
ఆ నమ్మకం బస్సులు వేస్తానన్నారు, ఆ నమ్మకం మీద ఏమీ చేసుకోలేదు. మేము ఇక్కడేమో టికెట్లు లేవు, అన్ని రిజర్వేషన్లు ఉన్నాయి. ఏమో అదే ఎదురు చూస్తున్నాం. ఇప్పుడు ఏయో బస్సులు ఉంటాయి అన్నారు కౌంటర్ కాడ.
జంగారెడ్డిగూడెం మండలం తాడువేయండి. ఓట్లకి వెళ్తున్నామండి, బస్సులు లేవు, చాలా ఇబ్బంది పడిపోతున్నాం. మేము అందరం వాచ్మెన్ చేస్తామండి. ఇక్కడ మొత్తం 4-5 ఫ్యామిలీలు ఉన్నామండి.
హైదరాబాద్లోని MGBS, JBS, Kukatpally, Uppal, Dilsukh Nagar, LB Nagar, Miyapur బస్టాండ్లలో ప్రయాణికుల రద్దీ విపరీతంగా ఉంది. సికింద్రాబాద్, నాంపల్లి, కాచిగూడ, లింగంపల్లి రైల్వే స్టేషన్లు సైతం ఓటు కోసం స్వస్థలాలకు వెళ్లే వారితో కిక్కిరిసిపోతున్నాయి. ఉమ్మడి కరీంనగర్, మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్ జిల్లాలకు వెళ్లే ప్రయాణికులతో జేబీఎస్ సందడిగా మారింది. ఏ బస్సు చూసినా సీట్లన్నీ పూర్తిగా నిండిపోయి కనిపిస్తున్నాయి. ముందస్తు రిజర్వేషన్ సౌకర్యం కల్పించామని ఆర్టీసీ అధికారులు ప్రకటించారు. ప్రయాణికుల సౌకర్యార్థం టీఎస్ఆర్టీసీ దాదాపు 2000 ప్రత్యేక బస్సులు నడుపుతోంది. ఎంజీబీఎస్ నుంచి 500, జేబీఎస్ నుంచి 200, ఉప్పల్ నుంచి 300, ఎల్బీ నగర్ నుంచి 300 ప్రత్యేక బస్సులు నడుపుతున్నారు. 2 రోజుల పాటు 50 ప్రత్యేక రైళ్లను నడుపుతున్నట్లు దక్షిణ మధ్య రైల్వే ప్రకటించింది. 22 రైళ్లకు అదనపు బోగీలతో సర్వీసులు పెంచినట్లు తెలిపారు.
సొంతూళ్లకు వెళ్లే ఓటర్లతో హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారి కార్లు, బస్సులు, ఇతర వెహికల్స్ తో రద్దీగా మారింది. పంతంగి, కొర్లపహడ్ టోల్ ప్లాజాల వద్ద వాహనాలు బారులు తీరుతున్నాయి. సాధారణ రోజుల్లో విజయవాడ వైపు 8 ఎగ్జిట్లు ఉండగా ఓట్ల రద్దీ దృష్ట్యా దాన్ని 10కి పెంచారు. మామూలు రోజుల్లో 35,000 వాహనాలు వెళ్తుండగా ఎన్నికల వేళ అదనంగా మరో 5,000 పెరిగినట్లు జీఎంఆర్ అధికారులు తెలిపారు. ఆదివారం వాహనాల రాకపోకలు మరింత ఎక్కువగా ఉంటాయని అంచనా వేస్తున్నారు. పోలింగ్లో పాల్గొనేందుకు భాగ్యనగరం నుంచి ఓటర్లు భారీగా వెళ్తుండటంతో నగరం బోసిపోయి కనిపిస్తోంది. నిత్యం ట్రాఫిక్తో కిక్కిరిసే ప్రధాన రహదారులపై వాహనాల రాకపోకలు భారీగా తగ్గాయి. వరుసగా 3 రోజులు సెలవు రావడం వల్ల కుటుంబంతో సహా స్వస్థలాలకు తరలివెళ్లారు.